నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి గారు.
సో యాక్చువల్గా మనం చూసుకోవచ్చు, రీసెంట్ టైంలోనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ లోకల్ బాయ్ నాని అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. సజ్జనార్ గారు ట్వీట్ చేశారు ఆయన గురించి. సో అదేవిధంగా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ సోషల్ మీడియాలో విపరీతంగా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ ఏ అయితే బెట్టింగ్ యాప్స్ లింక్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రమోట్ చేస్తానికి, సో బెట్టింగ్ యాప్స్ కొంత కొంత డబ్బులు ఇన్ఫ్లుయెన్సర్కి ఇస్తారు. వాళ్ళు కూడా ఈ యాప్లో ఈ లింక్ వెళ్ళి నొక్కండి డబ్బులు వచ్చేస్తాయని జనాల్ని ఒక మెస్మరైజింగ్లో తీసుకెళ్తూ ఉంటారు. సో దాని ద్వారా చాలామంది ఆ లింకులు నొక్కి ఎన్నో లక్షలు కోట్ల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ వాళ్ళ మీద వెళ్ళి కేసులు పెట్టొచ్చా?
గ్యామ్లింగ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే, అంటే మామూలుగా మనం గ్యామ్లింగ్ యాక్ట్ గురించి చెప్దాం. దాని ప్రకారం ఏంటంటే గ్యామ్లింగ్ ఆడటం కూడా నేరమే, అర్థమైందండి, నేరమే.
ప్యాకాట ఆడటం కూడా నేరమే.
కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు వాళ్ళని బాధితులాగానే చూడాలి. సో అగ్రివ్డ్ పర్సన్స్గానే చూడాలి. ఎందుకంటే డబ్బులు పోగొట్టుకొని మానసికంగా శారీరకంగా అన్ని రకాల బాధల్లో ఉంటారు వాళ్ళు. సో అది చూడాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రమోషన్ ఇది ఏదైతే బెట్టింగ్ యాప్స్ గ్యామ్లింగ్ యాక్ట్ కింద వస్తుంది, అన్నీ కూడా బెట్టింగ్స్ ఏదైతే ఉన్నాయో ఈ బాగా వీటిని ప్రమోషన్ చేసి వాళ్ళు అంటే ఎవరైతే లక్షలు కోట్లు మీరు అన్నట్టు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు వీళ్ళు కోట్ల రూపాయలకు పడగలెత్తుతా ఉన్నారు ఇన్ఫ్లుయెన్స్. కేవలం ఏదో ఒక యాభై వేలు అరవై లక్షలు ఉన్నా కానీ ఏడు ఒకటి డబ్బులు రావటం. ఆ చిత్రమైన చిత్రం ఏంటంటే వాళ్ళు ఎలా చూపిస్తారు, ఇగో కోట్లు డబ్బులు ఇలా ఒకటే డబ్బులు ఇట్లా ఇసిరేయటం, డబ్బులు ఒకటి ఇట్లా ఇసిరేస్తాడు, ఒకడేమో ఇట్లా పడేయటం, గుణాలు డబ్బులు వేయటం, ఒకటి ఇయటం.
అవును, కొండలో కొండలో డబ్బులు పెట్టుతున్నారు.
ఏందండి ఇదంతా? డబ్బులు చెట్లు కాస్తున్నాయి, ఎన్ని బాధలు పడుతూ వస్తాయండి. ఒక మనం చూడాలి, ఒక రై ఈరోజు ఒక రైతు కూలీ చేస్తే ఎన్ని ఎంత అవుతాయి. కానీ అదంటే ఏంటంటే జనాభా అట్లా ఇసిరేసే అబ్బా వీటికి ఎన్ని డబ్బులు ఉన్నాయి రా, ఏంట్రా ఏం వస్తున్నాయి. ఒకడేమో కారు డ్రైవింగ్లో డాష్ బోర్డ్ మీద డబ్బులు చూసాను నేను మొన్న, ఎవడో పెట్టాడు, ఒకటో తల కింద డబ్బు పెట్టాడు. అంటే ఇవన్నీ ఏంటంటే ఇది కూడా నిజంగా చెప్తారు, ఇది కూడా ఆ యొక్క బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకి చెప్తారు, గైడ్లైన్స్ ఇస్తారు, నువ్వు ఇలా చేయరా బాబు, నువ్వు ఇలా చేయరా అని చెప్పి. అర్థమైందండి? అదొక అదొకటి మళ్ళీ వాళ్ళు కూడా ఒక ప్లానింగ్ ఉంటుంది, నువ్వు ఇలా జవనామాని అట్రాక్ట్ చెయ్యి, ఈ విధంగా కరెన్సీ ఇసిరేయి, లేకపోతే ఈ విధంగా ఇట్లా బయటికి ఇసిరే కుండలో పెట్టు అని చెప్పి వాళ్ళే వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. దాని ద్వారా వీళ్ళు అలా చేసి ఒక కామన్ మ్యాన్ని అట్రాక్ట్ చేస్తారండి. ఎందుకు అంటే మామూలుగా ప్రతి మనిషికి ఆశ ఉంటుందండి. ఈ ఆశ వల్ల వాళ్ళు దురాశ ఇచ్చినప్పుడు మనం చదువుకున్నాం, దురాశ దుఃఖానికి ఇచ్చేటు. ఇప్పుడు ఆశ పోయి దురాశ అవుతుంది. ఇప్పుడు పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే పది లక్షల రూపాయలు ఎట్లా వస్తాయండి? అదే అది మ్యాజిక్కా. సో ఇలాంటి సందర్భాల్లో ఈ బెట్టింగ్ అనేది ఎప్పటి నుంచో కూడా ఉంది. ఇప్పుడు చెప్పండి.
ఆజాద్ గారు ఒకటి, ఇప్పుడు యాక్చువల్గా చాలామంది ఆ బెట్టింగ్ యాప్లో నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు అండగా నిలబడతారా?
అయ్యో బలేవాడి గోపి గారు, ఖచ్చితంగా నిలబెడతానండి. ఎందుకంటే అంటే జెన్యూన్గా పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే మనం వారికి ఎలాంటి సహాయమైనా న్యాయ సహాయాన్ని అందించడం అందించడం మనం సిద్ధంగా ఉన్నాము. అయితే నా ఫ్రీ టైంలో నేను అందించగలుగుతా.
అంటే చాలామంది లాయర్లు చాలా డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉంటారు. సో మీరు అలా చేస్తారా?
అంటే ఇక్కడ అలా కాదండి, ఇప్పుడు మనం డిమాండ్ చేయడానికి లేదు. ఎవరైనా జెన్ మళ్ళీ మళ్ళీ పాయింట్ నోట్ చేసుకోండి మీరు, ఎవరైనా జెన్యూన్గా ఉండి పేదరికంలో ఉన్నవారికి నా యొక్క సమయంలో కొంత కేటాయించగలుగుతా.
కొంత కేటాయించి కాబట్టి వాళ్ళ సహాయం చేద్దాం. పాపం నిజంగా పేద, అంతకుముందు చాలా హ్యూమన్ రైట్స్ కేసులు ఎన్నో చేశా కదా గోపి, నీకు తెలియదు, చాలా హ్యూమన్ రైట్స్ కేసులు చేశాను. అలాగే ఇప్పుడు వీళ్ళు ఎవరైనా సరే జెన్యూన్గా ఉండి పేదలు ఉండి, మొన్న ఒక బాబు చూశానండి, ఫీజు కడదామని వాళ్ళ నాన్నగారు డబ్బులు ఇస్తా ఆడు అనకూడదు కానీ ఆ పిల్లోడు అంత కొట్టాలని వాడు బెట్టింగ్ యాప్ పోగొట్టుకున్నాడు. అలానే ఎక్కడ తీసుకొచ్చి కడతానండి? అవునా కదా సార్? ఒక ఆయన పొలం అని పొలం మీద డబ్బులు ఉన్నాయి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి దాంతో బెట్టింగ్ గేమ్ ఆడాడు. ఆపరేషన్ కానీ చాలామంది తీసుకొచ్చి బెట్టింగ్ గేమ్లు ఆడిన వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ డబ్బులు అక్కడ, అక్కడ డబ్బులు ఇక్కడ రొటేషన్ చేసే వాళ్ళు ఉన్నారు. క్రెడిట్ కార్డులు తీసుకొని చాలామంది ఈఎంఐలు కట్టలేక ఈరోజు చాలామంది ఏడుస్తూ ఉన్నారు. ఆ క్రెడిట్ కార్డులతో తీసుకొని ఇక్కడ ఈ క్రెడిట్ కార్డు తీసుకొని దాంట్లో ఆడి ఈ క్రెడిట్ కార్డు తీసుకొని అట్లా గేమింగ్ పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు నిజంగా జెన్యూన్గా ఉండి వాళ్ళ ఏదైనా ఆర్థికంగా బాధల్లో ఉన్నవాళ్ళు నిజంగా పేదవారు అయితే మాత్రం అలాంటి విషయంలో మేము ఎప్పుడైనా సపోర్ట్ చేస్తాం sir, no doubt at all. కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే ఒక విషయాన్ని తెలుసుకునేటప్పుడు ఒకటి ఆలోచించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇప్పుడు prevention is better than the cure. ముందు నువ్వు డబ్బులు పోగొట్టుకొని ఆ తర్వాత బాధపడి ఏడ్చే బదులు అసలు ముందు ఒకసారి దాన్ని నిజమా కాదా వాస్తవమా అనేది తెలుసుకోండి. ఫస్ట్ మనలో మార్పు రావాలి. తర్వాత ఈ బెట్టింగ్ యాప్ ఇన్ఫ్లుయెన్సర్ అందరినీ కూడా అరెస్ట్ చేయాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్, నా డిమాండ్ అది. అలాగే వీలైతే కుదిరితే వాళ్ళపైన రికవరీ సూట్ వేద్దాం. ఇప్పుడు ఇప్పుడు లోకల్ పైన ఆయన ఉన్నాడు, ఆయన వల్ల ఎంతమంది పోగొంటారు, డబ్బులు పోగొట్టుకుని ఉంటారు.
కొన్ని కోట్ల రూపాయలు పోయి ఉంటాయి.
ఈ వీరు ఎవరైతే ఉన్నారో వారి మీద వేయాలి, రికవరీ సూట్ ఫైల్ చేయాలి, అతను డబ్బులు కట్టేటట్టు చేయాలి. చేస్తే అప్పుడు తెలిసింది వాడికి విలువేంటో. ఈరోజు వాడు కూర్చొని ఏదో టకటకా అని చేసి మాట్లాడే, ఓకే అతను పేదవాడు కావచ్చు, చదువుకోలేని వాడు కావచ్చు, నేను కాదంటే అలా అని చెప్పి పేదవాడు చదువుకోలేని చెప్పి నేరం చేస్తే నేరమేగా, ఎవరు చేసినా క్రైమ్ క్రైమే కదా సార్. ఇప్పుడు నీకు అన్ని డబ్బులు ఎలా వస్తాయి ఒకసారి ఆలోచించు. ఒక ఇప్పుడు బెట్టింగ్ నిజంగా చెప్పు, ఇప్పుడు నేను లోకల్ బాయ్కి ఒకటే ప్రశ్నిస్తున్నా, నీకు ఎవరైతే ప్రమోషన్ చేయమని చెప్పిన వాళ్ళు ఉంటారో వాళ్ళ డైరెక్షన్గా నువ్వు నడిచింది సింపుల్ కదా.
అవును,
అది సజ్జనారాయణ గారు పెద్ద ఆయన గమనించి ఆయన చేయబట్టి పబ్లిక్ తెలిసింది. ఆయన ముందే మే మేల్కొన్నారు సారు, చెప్పారు. అలా కాకుండా నువ్వు అలా కంటిన్యూ చేస్తే ఎంతమంది జీవితాలు ఈరోజు బలైపోయాయి. మంచం మీద కూర్చొని డబ్బులు భరిస్తే ఒక అంటే జనరల్గా చెప్తారు, ఒక చేపలో ఆయన ఏదో ఫిషర్ మ్యాన్ అనుకుంటా, ఫిషర్ మ్యాన్ సరే ఆయనకు ఉండొచ్చు, కానీ డబ్బులు మే అంతకుముందు పాత వీడియోలు ఎక్కడా నేను చూడలేదు, చేపలు పట్టుకుంటా అవి చూపించేవాడు.
ఎస్ ఎస్
ఈ బెట్టింగ్ యాప్లో వచ్చేసరికి మంచం మీద డబ్బులు తల్లి ఏదో చూపించాడు. అంటే ఏంటంటే అది ఇతను ఐడియా కూడా కాదు నాకు తెలిసి. ఎవరైతే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ అక్కడ వీళ్ళకి మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారు, వాళ్ళు చెప్పిన ప్లాన్ ఇదంతా. చెప్పినప్పుడు నీకు నీకు ఒకటి మైండ్లో ఉంటుంది కదా, దిమాక్ అనేది ఉంటుంది కదా, బుద్ధి బుద్ధి జ్ఞానం ఉంటుంది కదా నీకు, ఇలా చేయకూడదు, అందరు నాలాగా పేదవాళ్ళు ఉంటారు, అతను చాలా పేద పరిస్థితుల నుంచి వచ్చాడు, పేద వ్యక్తి అతను, మరి అందరు నాలాగే ఉంటారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి కొద్దిగా అతను ఆలోచించుకోవాలా? అతనికి ఉంటుంది కదా సెన్స్ అనేది ఉంటుంది కదా, చదువుకోకపోతే మాత్రం నా సెన్స్ అనేది ఉండదా? అలా చేయడం తప్పు కదండి. ఈరోజు ఎంతమంది రోడ్డు మీద పాలయ్యారు, ఇప్పుడు వాళ్ళందరికీ నువ్వు డబ్బులు కట్టిస్తావా? తర్వాత ఇంకెవరో భయాస్ అన్నీ అదో ఒక ఆయన ఆయన కూడా చేస్తారని చెప్పి ఆయన మీద కూడా వచ్చింది.
భయ సన్నీ యాదవ్
అలా మిమ్మల్ని నమ్ముకొని చాలామంది పిల్లలు ఏదో నువ్వు చక్కగా ఏదో చేస్తావని చెప్పి డ్యాన్స్ చేస్తావనో లేకపోతే ఇంకోటనో నమ్మినప్పుడు నువ్వు వాళ్ళని నట్టేట ముంచొద్దు కదా, అది తప్పు కదండి. ఎవరింట్లో డబ్బులు పోయినా పోయినట్టే, నీ జేబులో ఒక వెయ్యి రూపాయలు పోతుందో తట్టుకోగలుగుతావా? ఒక పదివేలు పోతే తట్టుకోగలుగుతావా? సెన్స్ ఉంది అసలు నీకు? ఇతననే కాదు ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నాను, దయచేసి మీరు అలాంటి ఇన్ఫ్లుయెన్స్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు. ఒకవేళ మీకు అలాంటి వాళ్ళు వస్తే మా మన దృష్టికి తీసుకురమ్మని చెప్తున్నాను, వాళ్ళు మనం జైలుకి పంపించి ఏర్పాటు చేద్దాం ఖచ్చితంగా అండి.
తప్పకుండా. ఓకే సార్, thank you అండి.
Thank you.